అమ్మా, ఇంకా నాకు ఛాతీలో దమ్మే పోతలేదండి. మా రాకీ గాడు ఎంత పని చేసిండు తెలుసా? మొన్న మేము బయట తీసుకొని పోయినాం కదా, సరేలే అని చెప్పానని ఈరోజు ఎందుకంటే వానికి కొంచెం బాడీకి మెడిసిన్ పెట్టేది ఉండే, పెట్టేది ఉంటే వానికి జర బయట తీసుకుపోతున్నామంటే పెట్టించుకుంటాడు. సరే అని చెప్పి పెట్టినాం, చైన్ వేసినాము, పెట్టినాము. మా ఆయన బయటికి పోయేది ఉంటే ఉట్టిగానే చెప్పినాం, డాడీ కింద బండి స్టార్ట్ చేస్తాడు రా, జర రాగు నేను తీసుకుపోతాడు అని. ఆ చైన్ తీసేసిన నేను. మా ఆయన బయటికి పోదామని చెప్పి డోర్ ఓపెన్ చేస్తే బయటికి ఉరికిండు. రన్నింగ్ రేస్ అండి. నేను మా కొడుకు. ఈరోజు మా రాకీ గాడు మా ఇంటికి రాడనుకున్నాం, ఎందుకంటే వాడిని ఏమో గట్టిగా పట్టుకొని ఎత్తుకొని రాలేము మేము. వాడిని ఎక్కడ బాడీ పైన ఎక్కడ చేయబెట్టినా మాకు భయం. కింద అందరు అలర్ట్ అయిపోయారు అయ్యా అని, ఎందుకంటే వీడు డేంజర్ అని చెప్పి తెలుసు అని. పిల్లలు కూడా సైడ్ కురుకుతుంటే కూడా మా కొడుకు అరే ఉరకకుండా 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 అని. ఎంత భయం అయిపోయిందంటే అంత భయం అయిపోయింది. మళ్ళీ మా ఆయన మీదికెళ్ళి రాకీ రాకీ అని ఆ టైంలో అసలు వీడియో తీయాలని ఎవరికన్నా ఉంటుంది ఆ టెన్షను. కింద పిల్లలు ఉన్నారు, మళ్ళీ వేరే స్ట్రీట్ డాగ్స్ వస్తే మళ్ళీ అదో పెద్ద గొడవ అవుతుంది మళ్ళీ అని చెప్పి పైనుండి మా ఆయన చైన్ వేస్తే మళ్ళీ నేను ఉరికొచ్చి ఆ చైన్ తీసుకొని మా వానికి చైన్ వేసుకొని తీసుకొని వచ్చినాం. ఇట్లున్నది మా వాని కథ. ఒక్కసారి తీసుకుపోయినందుకు ఇంత కథ చేసిండు ఇవాళ. నాకు ఇంకా చెస్ట్లో పెయిన్ పోతలేదు ఇంకా అస్సలు. రాకీ బయటికి పోయినావు, ఎట్లా చేసినావురా కక్క? అట్లా చేస్తారా డాడీ? అట్లా కక్క చేస్తారా డాడీ చెప్పు? బయట కక్క డాగ్స్ వస్తాయి కదా, అట్లా పోవద్దు నానా, సరేనా? అట్లా పోవద్దు. పప్పి అల్నా పప్పి.